అహల్య అర్జున్ ప్రసాద్ జైల్లో ఉండడం తన వల్లే అని బాధపడుతూ సుభద్ర, భానుమతి అర్జున్ ప్రసాద్లని ఆ సెల్లో చూడలేక అక్కడి నుండి బయటికి వస్తూ ఆలోచనలో పడిపోతుంది. రవిప్రకాష్ గారు ఈ పాటికి ఆధారాలు, డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొస్తానని చెప్పారు కదా, ఇంకా రాలేదేంటి అని స్టేషన్ బయటే నిలబడి ఎదురు చూస్తూ భయపడుతూ ఉంటుంది అహల్య. ఇక అప్పుడే కార్తిక్ కార్ తీసుకొని స్టేషన్ బయటున్న అహల్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. అమ్మ అహల్య అని అంటూ ఉండగా రవిప్రకాష్ గారు ఇంకా రాలేదన్నయ్య, ఇంకా డాక్యుమెంట్స్ తీసుకురాలేదు, టైం ఎక్కువగా లేదు, రేపు మార్నింగ్ అర్జున్ ప్రసాద్ సార్ని కోర్టులో సబ్మిట్ చేస్తారు అని టెన్షన్ పడుతూ అంటూ ఉంటుంది అహల్య. అప్పుడు కార్తిక్, అదే నీకు చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను, నీతో రవిప్రకాష్ గారు ఏదో మాట్లాడాలంట అని అంటూ ఫోన్ అందిస్తాడు కార్తిక్. దాంతో పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది అహల్య. యామిని అక్కడే హాల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడే అహల్య దగ్గర నుండి ఫోన్ రావడంతో కాస్త పక్కకి వస్తాడు రవి. అమ్మ, నువ్వన్నట్టే డాక్యుమెంట్స్, హార్డ్ డిస్క్ అన్నీ కావలసిన ఆధారాలన్నీ మా ఇంట్లోనే ఉన్నాయమ్మా అని అంటుంటాడు రవి. సార్ ఎలాగైనా తీసుకురండి సార్, సార్ జైలుకి వెళ్తే మేము తట్టుకోలేం సార్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య. లేదమ్మా, నేను తీసుకురాలేను, యామిని నిద్రపోకుండా కాపలా కాస్తున్నట్టు ఇక్కడే హాల్లోనే కూర్చుంది, నేను యామినిని ఎలాగైనా మాటల్లో పెట్టి డైవర్ట్ చేస్తాను, మీరే వచ్చి ఆధారాలని తీసుకెళ్ళండి అని రవి అనగానే అలాగే సార్ అని వచ్చి కార్తీక్కి విషయమంతా చెప్పి కార్తీక్ కార్లోనే యామిని ఇంటికి బయలుదేరుతుంది అహల్య. ఇక బయట కార్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు అహల్య, కార్తీక్. వెళ్దామా అన్నయ్య అని అడుగుతూ ఉంటుంది అహల్య. లేదు, ఒకసారి కాల్ చేద్దాం అని కాల్ చేస్తాడు కార్తీక్. కానీ కట్ చేస్తూ ఉంటాడు రవి. దాంతో టెన్షన్ పడుతూ ఉంటుంది అహల్య. మాటల్లో పెట్టి మళ్ళీ మెసేజ్ పెడతానన్నారు కదా, వెయిట్ చేద్దాం ఇక్కడే అని కార్తీక్ అంటూ ఉంటాడు. సరే అని అక్కడే వెయిట్ చేయగా అహల్య టెన్షన్ పడుతూ ఆ ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. ఇక యామినిని మాటల్లో పెట్టడానికి టీవీ చూస్తున్నట్టు రవి యాక్టింగ్ చేసి, యామిని ఈ పెళ్ళి చూస్తుంటే నాకు మన పెళ్లి డేస్ గుర్తొస్తున్నాయి, ఆ గోల్డెన్ మూమెంట్స్ని ఒకసారి గుర్తు తెచ్చుకుందామా, నీ ఫోన్లో మన మ్యారేజ్ ఫొటోస్ ఉన్నాయి కదా, ఒక్కసారి చూపించవా అని అడుగుతూ ఉంటాడు రవి యామినిని. అప్పుడు యామిని, ఇప్పుడు అవెందుకు గుర్తొచ్చాయి మీకు అని కాస్త అనుమానంగానే అంటూ ఉంటుంది. ఆ పెళ్ళి చూస్తుంటే మన గోల్డెన్ మూమెంట్స్ గుర్తొస్తున్నాయి, ఒక్కసారి చూపించు అని అడుగుతూ ఉంటాడు రవి. దాంతో ఫోన్ ఓపెన్ చేసి ఫొటోస్ అన్నీ చూపిస్తూ ఉంటుంది యామిని. అలా మాట్లాడుకుంటూ యామినిని మాటల్లో పెట్టి అహల్యకి కమాన్ రండి అని మెసేజ్ చేస్తాడు రవి.
యామిని కూడా ఆ ఫొటోస్ని చూస్తూ నవ్వుకుంటూ మాటల్లో పడిపోతుంది. అప్పుడే అహల్య యామిని వెనకాల నుండి ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంది స్టెప్స్ ఎక్కుతూ. ఇక కాస్త మాటల్లో పెట్టి రవి కూడా ఆ పైకి వెళ్తాడు. అక్కడ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఆ కబోర్డ్లో ఉన్నాయమ్మా, నువ్వు వెళ్ళి ఆధారాలు, హార్డ్ డిస్క్, చెక్ బుక్స్ అన్నీ తీసుకెళ్ళు, నేను ఎవరు రాకుండా ఇక్కడే కాపలాగా ఉంటాను అని అనగానే వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి అక్కడ ఏమీ లేకపోవడం చూసి షాక్ అవుతుంది అహల్య. ఏమైందమ్మా అని టెన్షన్ పడుతున్న అహల్యని అడుగుతూ ఉంటాడు రవి. అప్పుడు ఇందులో ఏమీ లేవు సార్ అని అనగానే అతడు కూడా వచ్చి వెతుకుతాడు. అక్కడ ఏమీ కనబడకపోయేసరికి టెన్షన్ పడుతూ ఉండగా ఒక వాయిస్ అక్కడ డోర్ దగ్గర నుండి వినబడుతుంది. ఏంటి మీకు కావాల్సినవి అక్కడ ఏవి కనిపించట్లేదా అని యామిని అడుగుతూ ఉంటుంది. దాంతో ఇద్దరు షాక్ అవుతారు. అప్పుడు నందు యామిని ఇద్దరు లోపలికి వస్తారు. ఏంటండి ఇది అని యామిని రవిని నిలదీస్తూ ఉంటుంది. నాకు అప్పుడే అనుమానం వచ్చింది, ఎప్పుడూ లేంది మీరు మన పెళ్లి ఫోటోలు చూపించమని నాపై ప్రేమ ఒలికిపోస్తున్నప్పుడే నాకు అర్థమైందండి, నన్ను మీరు మాటల్లో పెట్టి డైవర్ట్ చేయాలి అని చూస్తున్నారని అంటూ యామిని అంటూ ఉంటుంది. అప్పుడు నందు, ఏంటి నాన్న మీ ఇంట్లో మీరే మోసం చేస్తున్నారా అని నందు రవిప్రకాష్ని నిలదీస్తుండగా, నేను చేసింది మోసమైతే మీ అమ్మ చేసింది ఏంట్రా? అర్జున్ ప్రసాద్ ఇంట్లో నుండి డాక్యుమెంట్స్ని మీ అమ్మ దొంగలించేలా చెయ్యలేదా? తను చేసింది తప్పు కాదా అని అడుగుతూ ఉంటాడు రవి. ఏంటండి వాళ్ళేమో వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ సంతోషం అని వాళ్ళు ఆలోచిస్తుంటే మీరేమో మన కుటుంబం మన పిల్లలు అని ఆలోచించకుండా మీ ఫ్రెండ్ అని ఆలోచిస్తున్నారా అని యామిని కూడా రవిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు రవి కోపంగా, ఏదైనా పగ ప్రతీకారాలుంటే మాటలతో ఇంట్లో తేల్చుకోవాలి, కానీ స్టేషన్ దాకా వెళ్తారా ఎవరైనా? మోసం చేస్తారా ఎవరైనా? ఎంతైనా వాడు నా ఫ్రెండ్, నేను నా ఫ్రెండ్ కష్టాల్లో ఉంటే చూడలేను అని రవి తెగేసి చెప్పేస్తాడు. నేను ఊరుకోను, నా కూతురి జీవితం సెటిల్ అయ్యే వరకు ఆ రవిని చూస్తూ ఇలా అంటుంటుంది. అర్జున్ ప్రసాద్ జైల్లో మగ్గి తీరాల్సిందే అని ఖచ్చితంగా చెప్పేస్తుంది యామిని. దాంతో అహల్య రెండు చేతులెత్తి దండం పెడుతూ, ప్లీజ్ అంకుల్ని సార్ని జైలుకి పంపించకండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటా అని అహల్య యామిని కాళ్ళపై పడగా, అసలు కథ మొదలైంది నీ దగ్గరే కదనే, మా పచ్చగా ఉన్న రెండు కుటుంబాల్ని శత్రువుల్లాగా చేశావు, ఇంకా ఏమీ తెలియనట్టు ఎందుకు నాటకాలు ఆడుతున్నావు అని అహల్యని తిడుతూ ఉంటుంది యామిని. అహల్య పైకి లేచి నిలబడుతుంది. ప్లీజ్ సార్ని వదిలేయండి, మీరేం చేయమన్నా చేస్తాను అని అంటూ ఉండగా, నేనేం చేయమన్నా చేస్తావా అని అడుగుతూ ఉంటుంది యామిని. అవును చేస్తాను అని అనగానే గౌతమ్ నుండి దూరంగా వెళ్ళిపో అని అంటూ ఉంటుంది యామిని. ఆల్రెడీ నేను ఆ ప్రయత్నం చేశాను, కానీ నేను ఎక్కడికి వెళ్ళినా గౌతమ్ గారు నన్ను తీసుకొస్తున్నారు అని అంటూ ఉంటుంది అహల్య.
గౌతమ్ తిరిగి తీసుకురాని దగ్గరికి నువ్వు వెళ్ళిపో అనగానే అహల్య షాక్ అవుతుంది. ఏంటి అర్థం కాలేదా అని యామిని అంటూ నందు అని పిలవగానే ఒక గాజు బాటిల్ని యామిని చేతిలో పెడతాడు నందు. ఇదిగో అంటూ ఆ గాజు బాటిల్ని చూపించగా అహల్య షాకింగ్గా అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి అని అర్థం కావట్లేదా? పాయిజన్. ఈ పాయిజన్ తాగి నువ్వు చచ్చిపోయావనుకో, ఇక మా రెండు కుటుంబాలు చక్కగా ఉంటాయి. పంటకి పురుగు పడితే పురుగుల మందు వేస్తారు చూసావా, ఇది కూడా అలాగే. నువ్వు పాయిజన్ తాగి పురుగులాగా చచ్చిపోయావనుకో, మా రెండు కుటుంబాలు మళ్ళీ కలిసిపోతాయి అని యామిని అనగానే రవి కోపంగా, తనొక ఆడపిల్ల, ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావా, చంపాలని చూస్తున్నావా అని రవి కోపంగా అడగగానే, మన బిడ్డ చచ్చిపోవడం కన్నా ఎవరో తెలియని వాళ్ళు చచ్చిపోవడం బెటర్, మన చేతికి మట్టి అంటకుండా ఉంటుంది అని యామిని అంటూ ఉంటుంది. ఈ అహల్య చచ్చే వరకు అర్జున్ జైల్లో గడపాల్సిందే అని యామిని చెప్పగానే అహల్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు అహల్య చేతిలో పాయిజన్ బాటిల్ పెట్టి ఇక్కడ నుండి పో అని తిడుతుంది యామిని. దాంతో బాధగా అక్కడి నుండి నడిచి వచ్చేస్తూ ఉంటుంది అహల్య. ఇక బయటికి రాగానే చేతిలో ఏమీ లేకపోవడంతో కార్తిక్, ఏమైంది అహల్య, ఏమీ లేవు, ఆధారాలేవి అని అంటూ ఉండగా అహల్య ఏమీ మాట్లాడకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడు కార్తిక్ పైకి చూడగా అక్కడ రవి అయోమయంగా నిలబడి ఉంటాడు. ఏమైంది అని కళ్ళతో సైగ చేస్తాడు కార్తిక్. ఏమో అని అయోమయంగా చేతులు ఊపుతూ ఉంటాడు రవి. అప్పుడే నందు యామిని కూడా బయటికి రావడంతో కార్తిక్ భయంగా దాక్కుంటాడు. ఇక రాత్రంతా అలా తిరుగుతూనే ఉంటుంది ఆ పాయిజన్ బాటిల్ పట్టుకొని అహల్య నడి రోడ్డుపై. ఇక అహల్య స్టేషన్లో కనిపించకపోవడంతో అహల్య గారేంటి ఎక్కడా లేరు అని కార్ తీసుకొని అహల్యని వెతుకుతూ వెళ్తూ ఉంటాడు గౌతమ్. తెల్లవారిపోతుంది. నడి రోడ్డుపై నడుస్తున్న అహల్య గౌతమ్కి కనిపిస్తుంది. గౌతమ్ అహల్య అహల్య అని పిలుస్తున్నా పలకదు. కార్ ఆపేసి కిందికి దిగి అహల్య భుజాలని పట్టుకొని, అహల్య గారు ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు, స్టేషన్లో లేరేంటి, రాత్రంతా ఎక్కడున్నారు, ఇంటికి ఫోన్ చేస్తే కూడా అక్కడ లేరన్నారు, ఎక్కడికి వెళ్ళారు, రాత్రంతా ఏం చేస్తున్నారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాడు గౌతమ్. అన్న అహల్య మాట్లాడకపోవడంతో అహల్య చేతిలో ఉన్న బాటిల్ని చూసి ఇదేంటి అని ఓపెన్ చేసి స్మెల్ చూసి పాయిజన్ మీకెక్కడిది అని అనగానే అహల్య వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. చెప్పండి అని గౌతమ్ నిలదీయగానే జరిగిందంతా చెప్పేసి దీనికి కారణం యామిని గారు అని అనేస్తుంది అహల్య. దాంతో ఆ పాయిజన్ బాటిల్ని నేలకి కొట్టేసి కార్ తీసుకొని కోపంగా యామిని ఇంటికి బయలుదేరి యామిని గారు యామిని గారు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు గౌతమ్. ఇప్పుడు గౌతమ్ ఏం చేస్తాడు, యామిని ఏమంటుంది, గొడవ పెద్దదవ్వనుందా, యామిని దగ్గర నుండి ఎవిడెన్స్ గౌతమ్ సంపాదిస్తాడా, అర్జున్ బయటికి వస్తాడా, ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.